సరైన సమయంలో ఊపందుకున్న ముంబై ఇండియన్స్ సమరోత్సాహంతో ప్లే ఆఫ్స్ కు చేరింది. సూర్యకుమార్ యాదవ్ తనకే సాధ్యమైన సిక్సర్లతో ఢిల్లీని బెంబేలెత్తించాడు. ముంబై బౌలర్ మిచెల్ శాంట్నర్ స్పిన్ మాయాజాలంతో ఢిల్లీకి దిమ్మ తిరిగింది. ఇరు జట్లకు ఎంతో కీలకమైన ఈ మ్యాచ్ లో వాంఖడే వేదికగా ముంబై మరియు ఢిల్లీ జట్లు తలపడ్డాయి. కెప్టెన్ అక్షర్ పటేల్ గైర్హాజరులో కీలకమైన టాస్ గెలిచిన ఢిల్లీ జట్టు మొదట బౌలింగ్ తీసుకుంది. ప్రధాన బౌలర్స్ లేని ఢిల్లీ జట్టును ముంబై బ్యాటర్స్ ఉతికి ఆరేస్తారులే అనుకున్న వేళ పరిస్థితి మరోలా మారింది. ముఖ్యంగా ఢిల్లీ స్పిన్నర్లు అద్భుతంగా బౌలింగ్ చేస్తూ పరుగులను కట్టడి చేశారు. ముంబై బ్యాటర్ల తడబాటు చూస్తే కనీసం 160 పరుగులు దాటుతుందా లేదా అనిపించింది. కానీ ఢిల్లీ వ్యూహాలను తిప్పికొడుతూ ఇండియన్ మాస్టర్ బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ బౌండరీలతో విజృంభించాడు. ఇన్నింగ్స్ 19 ఓవర్లో ముంబై బ్యాటర్ నమన్ ధాటికి 27 పరుగులు వచ్చాయి. 36 బంతులు హాఫ్ సెంచరీ అందుకున్న సూర్యకుమార్ యాదవ్ చెలరేగి ఆడడంతో చమీరా వేసిన 20 ఓవర్లో ముంబై ఇండియన్స్ 21 పరుగులు పిండుకుంది. ఢిల్లీకి భారీ షాక్ ఇచ్చిన ముంబై ఇండియన్స్ 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 180 పరుగులు చేసి ధీటైన జవాబిచ్చింది. ఢిల్లీ బౌలర్ ముఖేష్ కుమార్ 2 వికెట్లు తీసి భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఢిల్లీ బ్యాటర్ కేఎల్ రాహుల్ ఫామ్ చూస్తే 181 పరుగుల టార్గెట్ తక్కువే అనిపించింది. కానీ ముంబై పేసర్ ట్రెంట్ బౌల్ట్ సూపర్ డెలివరీతో కేఎల్ రాహుల్ పెవిలియన్ చేర్చగా ముంబై జట్టు సగం విజయాన్ని అక్కడే ఖరారు చేసింది. ఢిల్లీ బ్యాటర్స్ విప్రాజ్ నిగమ్ మరియు సమీర్ రిజ్వీ జోరుగా ఆడుతున్న వేళ రంగంలో దిగిన మిచెల్ శాంట్నర్ బంతి వేగాన్ని మరుస్తూ ఢిల్లీకి చుక్కలు చూపించాడు. శాంట్నర్ దెబ్బకు కీలకమైన ఢిల్లీ బ్యాటర్స్ వికెట్లు సమర్పించుకున్నారు. మిగతా పనిని పూర్తి చేసిన బుమ్రా తన యార్కర్తో ఢిల్లీని క్లీన్ బౌల్డ్ చేశాడు. ఢిల్లీ బ్యాటర్ సమీర్ రిజ్వీ చేసిన 39 పరుగులు ఆ జట్టు టాప్ స్కోర్. ఇంకా 10 బంతులు మిగిలి ఉండగానే 121 పరుగులుగా అలవాటైన ఢిల్లీ ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించింది. ముంబై బౌలర్స్ బుమ్రా మరియు శాంట్నర్ తలో 3 వికెట్లు తీసి ఆ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. మాస్టర్ క్లాస్ ఇన్నింగ్స్ ఆడిన Suryakumar Yadav player of the match award అందుకున్నాడు. ఈ సీజన్ ఆరంభంలో పరాజయాలతో ఇబ్బంది పడ్డ ముంబై ఇండియన్స్ ఇప్పుడు వరుస విజయాలతో ప్లే ఆఫ్స్ కు చేరింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.